హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఆగస్టు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్కు సంబంధించి ఇప్పుడే ఒక అప్డేట్ వచ్చిందండి. సో చాలా మంది ఆగస్టు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్ ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తుందని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారండి. సో ఆగస్టు నెల ఆసరా పెన్షన్ అన్ని కూడా ప్రభుత్వము ఇంకా రిలీజ్ చేయలేదండి, కేవలం అప్డేట్ మాత్రమే చేసిందనమాట. సో ఆగస్టు నెల ఆసరా పింఛన్ అనేవి ముందుగా ఎవరైతే బ్యాంకుల ద్వారా ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వారికే వస్తుందండి. సో బ్యాంకుల ద్వారా ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వారికి ఈ రోజు సాయంత్రం లోపు కానివ్వండి, లేదంటే రేపు మార్నింగ్ కానివ్వండి, ఆసరా పింఛన్లు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇకపోతే ఎవరైతే తెలంగాణలో పోస్ట్ ఆఫీసుల నుంచి ఆసరా పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారికి మాత్రము ఒక 2 రోజులు లేట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఎందుకంటే బ్యాంకుల వాడికి ముందుగా వస్తుంది కాబట్టి బ్యాంకుల వాళ్ళకి వచ్చిన ఒక 2 రోజులకి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి ఆసరా పెన్షన్ వస్తుందన్నమాట. అంటే ఫస్ట్ బ్యాంకుల వాళ్ళకి పడాలండి. సో బ్యాంకుల వాళ్ళకి పడిన తర్వాతే ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఆసరా పెన్షన్ పొందుతారో అటువంటి వారికి ఆసరా పెన్షన్లు వస్తాయండి. సో ముందుగా బ్యాంకుల వారికి ఇంకా పడలేదు, పడగానే తప్పకుండా అప్డేట్ చేస్తాను. సో ఈ రోజు ఎవరైతే ఆసరా పెన్షన్ బ్యాంకుల ద్వారా పొందుతారో అటువంటి వారికి పడే అవకాశం కనిపిస్తూ ఉందండి. బ్యాంకుల ద్వారా ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఎవరైతే బ్యాంకుల ద్వారా ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాడు కొంచెం అలర్ట్గా ఉండండి. సో ఈ రోజు సాయంత్రం లోపల వస్తే రావచ్చు, లేకపోతే రేపు మార్నింగ్ తప్పకుండా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందండి. సో ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ రోజు రేపు కొంచెం అలర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉన్నారండి, సో ఈ ఆగస్టు నెలలో పాత పెన్షన్లు అకౌంట్లో వేస్తారా, సో చాలా మంది కొత్త పింఛన్లు వేస్తారని చెప్పి చెప్తూ ఉన్నారండి. సో కొత్త పింఛన్లు అకౌంట్లో వేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఆగస్టు నెలలో తప్పకుండా పాత పింఛన్లు అకౌంట్లో వేస్తారండి, కొత్త పింఛన్లు ఇంకా పెంచలేదన్నమాట. సో పెంచిన తర్వాత తప్పకుండా నేను అప్డేట్ చేస్తాను. ఇకపోతే చాలా మంది కొత్త పింఛన్ల కోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతామని చెప్పి చెప్పింది కదా, ఆ కొత్త పింఛన్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో కొత్త పింఛన్లు మనకు సెప్టెంబర్ నెలలో పెరిగే అవకాశం కనిపిస్తూ ఉందండి. సో వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఎందుకంటే సెప్టెంబర్ నెలలో మనకి ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి సంబంధించి ఒక మనకి అప్డేట్ కూడా ఉందన్నమాట. అప్డేట్ ఏమిటి అంటే మందా కృష్ణ మాదిగ గారు సెప్టెంబర్ నెలలో ఒక మహాగర్జన పేరుతో ఒక సభ నిర్వహించబోతూ ఉందన్నమాట. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారి కోసం మందా కృష్ణ మాదిగ గారు ఈ సభ నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో దివ్యాంగులు ఉంటారో అటువంటి వారు తప్పకుండా ఈ సభకు వెళ్ళండి వీలైతే. సో వికలాంగులే కాదండి, ఎవరైతే వృద్ధులు ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వారు కూడా వెళ్ళవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆసరా పింఛన్ అనేవి మనకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి ఎవరైతే తెలంగాణలో ప్రస్తుతము పాత ఆసరా పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా వెళ్ళండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఉంటున్న కాలంలో మనకి 4016 రూపాయలు అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారికి 4016 రూపాయలు ఎటు కూడా సరిపోవడం లేదండి. కాబట్టి తప్పకుండా దివ్యాంగులకి 6,016 రూపాయలు ఇచ్చి తీరాల్సిందే. సో ప్రభుత్వం ఎప్పుడో పెంచాల్సిందండి, కానీ చాలా లేట్ అయిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.